People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. భారతీయుల బహిష్కరణపై దద్దరిల్లిన పార్లమెంట్, చేతులకు సంకెళ్లతో ప్రతిపక్ష ఎంపీల నిరసన. అండర్-19 మహిళల టీ20 వరల్డ్ కప్ విజేత త్రిషకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నజరానా. ఏపీలో ఇకపై తెలుగు భాషలో ప్రభుత్వ ఉత్తర్వులు. ఎలక్షన్ కమిషన్ చచ్చిపోయింది, బహుమతిగా తెల్లటి వస్త్రాలు ఇవ్వాలి: అఖిలేష్ యాదవ్. ప్రైవేటుకు ప్రభుత్వ వైద్య కళాశాలలు, నాలుగు కాలేజీలకు పీపీపీ రూటు, ఆందోళనలో వైద్యులు, ఉద్యోగులు. అమెరికా నుంచి వందలాది మంది భారతీయుల్ని బహిష్కరించడంపై ప్రతిపక్షాలు మండిపడ్డాయి. ఈ అంశంపై పార్లమెంటులో ప్రభుత్వం చర్చించాలని డిమాండ్ చేస్తూ పార్లమెంటు వెలుపల గురువారం ప్రతిపక్ష ఎంపీలు చేతులకు సంకెళ్లు వేసుకుని నిరసన తెలిపారు. ఈ సందర్భంగా అమృతసర్కు చెందిన కాంగ్రెస్ ఎంపీ గుర్జిత్ సింగ్ ఔజ్లా ఆందోళన వ్యక్తం చేశారు. భారతీయుల్ని మిలిటరీ విమానంలో తీసుకువచ్చిన పద్ధతి తప్పు. వారికి అవమానం జరిగింది. భారతీయుల్ని పంపిస్తారని కేంద్ర ప్రభుత్వానికి ముందే తెలిస్తే వారిని తీసుకురావడానికి వాణిజ్య విమానాల్ని పంపించాల్సింది అని గుర్జిత్ సింగ్ అన్నారు. భారతీయులు అమెరికాకు చట్టవిరుద్ధంగా వెళ్లలేదు. అక్కడకు వెళ్లిన తర్వాత వారు భారీ నేరాలేమీ చేయలేదు. దీనిపై చర్చించేందుకు తాము స్పీకర్ నోటీసులు ఇచ్చాము అని ఆయన అన్నారు. ఈ బహిష్కరణకు వ్యతిరేకంగా ఆయన చేతులకు సంకెళ్లు వేసుకుని నిరసన తెలిపారు. ఈ నిరసనల్లో కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కోసి వేణుగోపాల్, సమాజ్వాదీ పార్టీ ఎంపీ ధర్మేంద్ర యాదవ్తో పాటు పలువురు ఎంపీలు పాల్గొన్నారు. అమెరికా ప్రభుత్వం చేపట్టిన ఈ అమానవీయ చర్యకు భారతీయులు ఖైదీలు కాదు, మనుషులు అని ప్లకార్డులు చేతపట్టుకుని నిరసన తెలిపారు. అండర్-19 మహిళల టీ20 ప్రపంచ కప్లో రాణించిన గొంగడి త్రిషకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోటి రూపాయలు నజరానా ప్రకటించారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని సీఎంను మర్యాదపూర్వకంగా బుధవారం ఆమె కలిశారు. ఈ సందర్భంగా ఆమెను రేవంత్ రెడ్డి సన్మానించారు. భవిష్యత్తులో దేశం తరపున రాణించాలని ఆకాంక్షించారు. త్రిషకు కోటి రూపాయలు, తెలంగాణకు చెందిన అండర్-19 వరల్డ్ కప్ టీం మెంబర్ ధృతికేసరికి 10 లక్షల రూపాయలు, హెడ్ కోచ్ నౌషీన్ ట్రైనర్ శాలినికి 10 లక్షల రూపాయల చొప్పున ముఖ్యమంత్రి ప్రకటించారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి, SATS chairman Shivasenareddy, CM secretary Shahnawaz Qasim తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కొత్త విధానంలో భాగంగా ప్రభుత్వ ఉత్తర్వులను ఇంగ్లీష్తో పాటు తెలుగులో కూడా విడుదల చేయటం ప్రారంభించింది. ప్రభుత్వ ఉత్తర్వుల కోసం ప్రత్యేకంగా ఉన్న జీఓఐఆర్లో రెండు భాషల్లో ఉత్తర్వులు అందుబాటులోకి వస్తున్నాయి. అనేక శాఖలు ఇప్పటికే రెండు భాషల్లో ఉత్తర్వులను ఇవ్వడం ప్రారంభించగా, మిగిలిన శాఖల్లో ఈ ప్రక్రియ ఇంకా కనిపించడం లేదు. అయితే తెలుగు తర్జుమాలో వాడిన భాష గమనిస్తే తెలుగుకు తెగులు పట్టినట్లుందన్న విమర్శలు వస్తున్నాయి. తెలుగు అనువాదం విషయంలో తీవ్రమైన లోపాలు కనిపిస్తున్నాయి. గవర్నమెంట్ ఆర్డర్ కు వెళ్ళండి, గో అని అనువదించడం, ఎంగేజ్మెంట్కు నిశ్చితార్థం అని ఉపయోగించడం వంటి సమస్యలు తీవ్ర విమర్శలకు దారితీస్తున్నాయి. ఉద్యోగులు, ప్రజలు స్పష్టమైన భాషలో ఉత్తర్వులు విడుదల చేయాలని కోరుతున్నారు. ఉత్తరప్రదేశ్లోని మిల్కీపూర్ నియోజకవర్గానికి బుధవారం ఉప ఎన్నిక జరిగింది. ఈ ఎన్నిక పోలింగ్ సమయంలో బీజేపీ పార్టీకే ఎక్కువ ఓట్లు పడేందుకు పరోక్షంగా బీజేపీ నేతల గెలుపుకు పోలీసులు ప్రయత్నించారు. పోలింగ్ బూత్ల వెలుపల పోలీసులు ఓటరు ఐడి కార్డుల్ని బలవంతంగా చూసి అధికార పార్టీకే ఓటు వేయాలని వారిని బెదిరించారు. ఈ వ్యవహారంపై ఎస్పీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసినప్పటికీ ప్రయోజనం లేదు. దీంతో ఎన్నికల సంఘం తీరుపై అఖిలేష్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఎలక్షన్ కమిషన్ చచ్చిపోయిందని ఆయన ఆరోపించారు. గురువారం మీడియాతో మాట్లాడుతూ, ఓటర్లను భయపెట్టి, బెదిరించి ఓట్లు వేయించుకోవడం బీజేపీ పద్ధతి. గత కొన్నేళ్లుగా బీజేపీ అనుసరిస్తున్న విధానమే ఇది. బీజేపీ తీరును ఎన్నికల సంఘం చూసి చూడనట్లుగా వ్యవహరిస్తుంది. మిల్కీపూర్ ఉప ఎన్నిక సమయంలో కూడా బీజేపీ ఇదే విధానాన్ని అనుసరించింది. ఇప్పుడు ఎన్నికల సంఘం అచేతనమైపోయింది. ఓ రకంగా ఇది చచ్చిపోయింది. శవంపై కప్పడానికి మేము తెల్లటి వస్త్రాన్ని బహుమతిగా ఇవ్వాలి అని ఆయన అన్నారు. రాష్ట్రంలోని కొన్ని ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేటుకు అప్పగించడానికి రంగం సిద్ధమవుతోంది. విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈ దిశలో ఇప్పటికే చర్యలు ప్రారంభమైనట్లు తెలిసింది.
గతంలోనే చిత్తూరు ప్రభుత్వ వైద్య కళాశాలను అపోలోకు కట్టబెట్టిన సంగతి తెలిసిందే. తాజాగా మరో 4 కళాశాలలను పీపీపీ రూటులో అప్పగించనున్నట్లు తెలిసింది. కడప జిల్లా పులివెందుల, అన్నమయ్య జిల్లా మదనపల్లి, ప్రకాశం జిల్లా మార్కాపురం, కర్నూలు జిల్లాలోని ఆదోని ప్రభుత్వ వైద్య కళాశాలలు ఈ జాబితాలో ఉన్నాయి. ఈ మేరకు ఆయా కళాశాలల సిబ్బందికి ఇప్పటికే అనధికార సమాచారం అందింది. దీంతో వారిలో ఈ విషయం చర్చనీయాంశమైంది. ఆ వర్గాలు చెబుతున్న సమాచారం ప్రకారం ఇప్పటికే ప్రైవేటు భాగస్వామ్యానికి సంబంధించిన మార్గదర్శకాలు సిద్ధమయ్యాయి. కొన్ని కార్పొరేట్ వైద్య సంస్థలతో కూడా ప్రభుత్వం నుంచి చర్చల ప్రక్రియ కూడా ప్రారంభమైనట్లు తెలిసింది. 1-2 నెలల్లోనే అధికారికంగా ఉత్తర్వులు కూడా వచ్చే అవకాశం ఉన్నట్లు చెబుతున్నారు. ఇప్పటికే పులివెందుల వైద్య కళాశాలలకు చెందిన 40 మంది వైద్యులను, 50 మంది మినిస్టీరియల్ ఉద్యోగులను, 120 మంది కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ సిబ్బందిని నంద్యాల, తిరుపతి, రాజమండ్రి, ఏలూరు తదితర ప్రభుత్వ మెడికల్ కళాశాలలకు 20 రోజుల క్రితం బదిలీ చేశారు. దీంతో ఈ కళాశాలలను ప్రైవేటు పరం చేయడం ఖాయమన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరోవైపు ఈ 4 కళాశాలల్లోని 160 మంది వైద్యులు, 200 మంది మినిస్టీరియల్ ఉద్యోగులు, 480 మంది ఉద్యోగులు తమ భవిష్యత్తుపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.